Srikakulam జిల్లాలో హత్యకు గురైన వైసీపీ నేత చంద్రయ్య హత్య కేసుకు సంబంధించి అయితే పోలీసులు కీలక ఆధారాలు అయితే సేకరించారు. ఈ కేసు మిస్టరీని అయితే వాళ్ళు ఛేదించినట్లు మనం చెప్పుకోవచ్చు. ముందుగా ఈ కేసు గురించి మనం తెలుసుకున్నట్లయితే శ్రీకాకుళం జిల్లా ఆముదాలవలస మండలం బొబ్బిలిపేటకు చెందిన చంద్రయ్య, ఈశ్వరమ్మ దంపతులు. ఈశ్వరమ్మకు అదే గ్రామానికి చెందిన బాలమురళీకృష్ణ తో అయితే వివాహేతర సంబంధం ఉంది. వీరు తరచూ కలుసుకోవడంతో పాటు ఫోన్లలో కూడా మాట్లాడుకునేవారు. ఈ క్రమంలోనే చంద్రయ్యకైతే భార్య బాలమురళీకృష్ణతో వివాహేతర సంబంధం పెట్టుకుందన్న విషయం తెలిసింది. ఈ నేపథ్యంలోనే భార్యను పలుమార్లు అయితే చంద్రయ్య హెచ్చరించారు. ఇది మంచి పని కాదు, మనకు పెళ్ళైందని చెప్పేసి కూడా చంద్రయ్య ఈశ్వరమ్మను హెచ్చరించే ప్రయత్నం చేశారు. అయినప్పటికీ కూడా ఈశ్వరమ్మ తన తీరును మార్చుకోలేదు. బాలమురళీకృష్ణతో ఫోన్లో మాట్లాడుతూ పాటు అతన్ని శారీరకంగా కూడా కలవడం జరు చేస్తుంది. ఈ క్రమంలోనే చంద్రయ్య అయితే ఈశ్వరమ్మ దగ్గర ఉన్న ఫోన్ను లాక్కున్నాడు. సో ఈ నేపథ్యంలోనే బాలమురళీకృష్ణ అలాగే ఈశ్వరమ్మకు కొద్ది రోజులు మాటలు అయితే ఫోన్ ద్వారా మాట్లాడుకునేవారు కదా, వారి మధ్య కమ్యూనికేషన్ అయితే ఆగిపోయింది. ఆ తర్వాత బాలమురళీకృష్ణ ఈశ్వరమ్మ దగ్గర ఫోన్ లేదా అని తెలుసుకొని ఒక ఫోన్ అయితే కొనిచ్చాడు. ఆ తర్వాత మరి మళ్ళీ వీళ్ళు ఫోన్లో మాట్లాడుకోవడం, తర్వాత కలుసుకోవడం కూడా చేశారు. అయినప్పటికీ కూడా మా మధ్య అంటే ఈశ్వరమ్మ బాలమురళీకృష్ణ మధ్య చంద్రయ్య ఉండడాన్ని కూడా ఈశ్వరమ్మ జీర్ణించుకోలేకపోయింది. తన భర్తను ఎలాగైనా చంపాలని చెప్పేసి అయితే ప్లాన్ వేసుకుంది. ఈ విషయాన్నే బాలమురళీకృష్ణకు చెప్పింది. సో బాలమురళీకృష్ణ కూడా తమ బంధాన్ని, తమ వివాహేతర బంధానికి చంద్రయ్య అడ్డు వస్తున్నాడని భావించి ఆయన కూడా హత్య చేయాలని కూడా నిర్ణయించుకున్నాడు. ఈ నేపథ్యంలోనే తన బంధువైన అంటే ఆముదాలవలస మండలం శ్రీనివాసాచార్యులపురానికి చెందిన అరవింద్ అనే వరుసకు తమ్ముడు అవుతాడు, బాలమురళీకృష్ణకు వరుసకు తమ్ముడు అవుతాడు. సో అరవింద్ని సంప్రదించాడు, ఇట్లా ఒక వ్యక్తిని చంపాలని చెప్ప చెప్పగా అందుకు అరవింద్ కూడా ఒప్పుకున్నాడు. అయితే గతంలో అరవింద్కు దాబా నిర్వహించేవాడు. ఆ దాబాలో పలువురు పనిచేశారు. ఆ వ్యక్తులతోనే ఈ మర్డర్ చేయాలని చెప్పేసి కూడా వారు ప్లాన్ చేశారు. ఆ తర్వాత చంద్రయ్య గురించి రెండు మూడు సార్లు నిక్కి రెక్కి నిర్వహించిన తర్వాత చివరి ఒక రోజైతే చంద్రయ్య బండి మీద వెళ్తుండగా వీరంతా కూడా బీర్ సీసాలతో చంద్రయ్యను విచక్షణ రహితంగా కొట్టి అయితే హత్య చేశారు. హత్య చేసిన తర్వాత చనిపోయడాన్ని నిర్ధారించుకున్న తర్వాత ఆ బాడీని గోనె సంచిలో వేశారు. గోనె సంచిలో వేసిన తర్వాత ఆ బాడీని తీసుకెళ్ళి అయితే చెరువులో పడేశారు. ఈ హత్య అయితే జనవరి ఇరవై ఐదవ తేదీన జరిగిన జరిగింది. ఆ తర్వాత పోలీసులు కేసు నమోదు చేసుకుని విచారించగా అయితే భార్య ఈశ్వరమ్మే నిందితురాలని తేలింది. ఫోన్ డేటా అంటే భార్య ఈశ్వరమ్మ ఫోన్ డేటా ఆధారంగా అయితే ఈ హత్య చేసింది ఈశ్వరమ్మ అని చెప్పేసి పోలీసులు ఒక నిర్ధారణకు వచ్చి ఆమెను అదుపులోకి తీసుకుని విచారించగా తనకు బాలమురళీకృష్ణకు వివాహేతర సంబంధం ఉందని, శారీరకంగా కలుసుకోవడానికి చంద్రయ్య అడ్డు వస్తున్న నేపథ్యంలోనే అతన్ని అడ్డు అడ్డు తొలగించుకోవాలని చెప్పేసి హత్య చేసినట్లు చెప్తున్నారు. అయితే ఆ హత్యకు సంబంధించి అయితే పది మంది ఈ నేరంలో పాల్గొనగా అందులో పదిహేను ఏళ్ల బాలుడు కూడా ఉన్నట్లయితే పోలీసులు చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఈ వివాహేతర బంధాలు అయితే చాలా ఈ కుటుంబాలను అయితే చిన్నభిన్నం చేస్తున్నాయి. మనం చూసుకోవచ్చు, కొద్ది రోజుల క్రితం ఇదే శ్రీకాకుళం జిల్లాలో యాభై మూడేళ్ల కళావతి అనే ఒక మహిళ అయితే ముప్పై మూడేళ్ల వ్యక్తితో వివాహేతర సంబంధం పెట్టుకు పెట్టుకుంది, శరత్ అనే వ్యక్తితో. సో ఆ శరత్ అనే వ్యక్తి ఆ మహిళను చంపి ఆ బంగారాన్ని కూడా దోచుకెళ్ళిన ఘటన మనం చూసాం. ఈ నేపథ్యంలోనే స్థానికంగా అంటే శ్రీకాకుళం జిల్లాలో వివాహేతర సంబంధాల తర్వాత మర్డర్లు జరగడం కూడా స్థానికంగా కలకలం రేపుతుంది.